మీలో చాలా మంది అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ ని ప్రైమ్ వీడియో కోసం తీసుకునే ఉంటారు కదా. సో వాళ్ళకు ఒక big breaking and bad news ఏంటంటే 2025 జనవరి 1వ తారీఖు నుంచి Amazon Prime Video, Prime Music సంబంధించిన పాలసీస్ మొత్తం కూడా చేంజ్ అయిపోయినాయి. ఇంతకుముందు మనం ఎట్ ఎ టైం 10 డివైసెస్ వరకు స్ట్రీమ్ చేసుకునే అవకాశం ఉండేది. బట్ దీన్ని ఇప్పుడు 50% తగ్గించేశారు. మీరు మాక్సిమం 5 డివైసెస్ లో మాత్రమే స్ట్రీమ్ చేసుకోగలరు. ఆ 5లో 2 టీవీలు ఉండొచ్చు. అండ్ ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఒక 1 మంత్ కాలంలో అంటే 30 డేస్ టైంలో మీరు ఎనీ 2 డివైసెస్ ని రీప్లేస్ అండ్ రిమూవ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ డివైసెస్ రీప్లేస్ చేసుకోవడానికి, రిమూవ్ చేసుకోవడానికి, యాడ్ చేసుకోవడానికి కూడా లేదనమాట. ఇది ఒక big breaking and bad news అనమాట. సో ఈసారి నాకు తెలిసి 2025లో ప్రైమ్ వీడియోకి సంబంధించిన ప్లాన్ రేట్లు కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. సో అమెజాన్ ప్రైమ్ మాత్రం ఈసారి భారీ దెబ్బేసింది మనందరికీ. సో మీలో ఎవరైతే Amazon Prime Video complete full version వాడుతున్నారో కింద కామెంట్ లో ఖచ్చితంగా రాయండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ ని షేర్ చేయండి, చాలా మందికి ఉపయోగపడుతుంది. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.